హాయ్ ఫ్రెండ్స్, మనకి భారతీయుల యొక్క బిరుదులు ఒకసారి ఇక్కడ మనం గమనిద్దాం. కొండా వెంకటప్పయ్యని కనుక గమనించినట్లయితే దేశభక్త, కాశీనాథ నాగేశ్వరరావు పంతులు దేశోద్ధారక, చిత్తరంజన్ దాసు దేశబంధు, సిఎఫ్ ఆండ్రూస్ దీనబంధు. ఇవన్నీ కూడా చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాయి. బలుజు సాంబమూర్తి వచ్చేసి మహర్షి, రఘుపతి వెంకటరత్నం నాయుడు వచ్చేసి బ్రహ్మర్షి, రవీంద్రనాథ్ ఠాగూర్ గురుదేవ్ విశ్వకవి, ఎంఎస్ గోల్వాంకర్ వచ్చేసి గురూజీ, జగన్జీవన్ రాయ్ బాబూజీ, దువ్వూరి రామరెడ్డి కవి కోకిల, విశ్వనాథ సత్యనారాయణ కవి సామ్రాట్, త్రిపురనేని రామస్వామి చౌదరి కవిరాజు, గుర్రం జాషువా నవయుగ కవి చక్రవర్తి, గురజాడ అప్పారావు ప్రజాకవి నవయుగ వైతాళికుడు, కల్లూరి సుబ్బారావు రాయలసీమ పితామహుడు, షేక్ అబ్దుల్లా కాశ్మీర్ సింహం పదకవితా పితామహుడు అన్నమయ్య. ఇది గుర్తుపెట్టుకోండి, పిల్లలకి పెద్దలకి జీకే క్వశ్చన్గా ఉపయోగపడుతుంది. దాదాబాయి నౌరోజీ భారతదేశ కురువృద్ధుడు, grand old man of India. Mother Teresa saint of the gutters లేదా దైవదూత. వీటిలో ముఖ్యమైన ఒకసారి చూద్దాం. దాదాబాయి నౌరోజీ వచ్చేసి భారతదేశ కురువృద్ధుడు, ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. Grand old man of India. పదకవితా పితామహుడు ఎవరు వచ్చేసి అన్నమయ్య, కాశ్మీర్ సింహం షేక్ అబ్దుల్లా, ప్రజాకవి నవయుగ వైతాళికుడు అంటే గుర్రం జాషువా, కవిరాజు అంటే త్రిపురనేని రామస్వామి చౌదరి, కవి సామ్రాటు విశ్వనాథ సత్యనారాయణ, కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి, గురూజీ గోల్వాంకరు, గురుదేవ్ విశ్వకవి, ఇది ఇంపార్టెంట్. రవీంద్రనాథ్ ఠాగూర్ బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నం నాయుడు, మహర్షి బలుజి సాంబమూర్తి, దేశభక్త కొండ వెంకటప్పయ్య. ఇప్పుడు రెండోసారి రిపీట్ చేసిన కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. సమాచారం హై స్కూల్ విద్యార్థులకి అదేవిధంగా డిఎస్సి విద్యార్థులకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది.